ఇక మేడ్చల్ జిల్లా రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు డీసీపీ ఆదేశాల మేరకు పోచారం మున్సిపాలిటీ పరిధిలోని డీజే ఆపరేటర్లకు కాలనీ అధ్యక్షులతో పోలీస్ అధికారి రాజు వర్మ మీటింగ్ నిర్వహించారు. ఇక రాబోయేటువంటి వినాయక చవితి పండుగ సందర్భంగా డీజేలకు అనుమతి లేదన్నారు. వినాయక మండపాల దగ్గర వినాయక ఊరేగింపులో డీజేలు నిషేధం విధించడం జరిగిందని, ఉల్లంఘించిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజు వర్మ తెలిపారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇరవై నాలుగు గంటలు పోలీసులు ప్రజల్లో ఉంటారని, వినాయక ఉత్సవాల్లో పాల్గొనేటువంటి భక్తులు ప్రజలందరూ పోలీసులకు సహకరించాలని పిలుపునిచ్చారు.
గౌరవ సిపి రాచకొండ గారు మరియు మల్కాజ్గిరి జోన్ డీసీపీ గారి ఉత్తర్వుల మేరకు పోచారం పోలీస్ స్టేషన్ యందు పీస్ కమిటీ మీటింగ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా డీజే ఆపరేటర్లకు కూడా ఈ మీటింగ్కు ఆహ్వానించడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ పీస్ కమిటీ మీటింగ్లో భాగంగా అన్ని కులాలకు సంబంధించి అన్ని మతాలకు సంబంధించిన వ్యక్తులు కూడా హాజరు హాజరవడం జరిగింది. దీంట్లో రాబోయే మనకు వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించిన విషయాలల్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా ఉండాలి అనేది క్లియర్గా వాళ్ళందరికీ వివరించడం జరిగింది. అదేవిధంగా ఆ పబ్లిక్ నుంచి వచ్చిన పబ్లిక్ నుంచి కూడా సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా క్లియర్గా మనం ఈ వినాయక నిమజ్జనం సమయంలో కానీ, వినాయక విగ్రహాల ప్రతిష్టాపన సమయంలో కానీ మండప నిర్వాహకులకు ఏ విధంగా ఉండాలి అనేది వివరించడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ మేము మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది.